సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
Megastar Chiranjeevi 2 ఏళ్ల క్రితం మొదలుపెట్టిన విశ్వంభర సినిమా ఇప్పటికీ పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. ఈ సినిమాను వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్నారు. చిరు చేసిన జగదేక వీరుడు అతిలోక సుందరి తరహాలోనే ఈ విశ్వంభర ఉంటుందని చెప్పుకుంటున్నారు. విశ్వంభర సినిమాలో త్రిష హీరోయిన్ గా నటిస్తుంది. సినిమాలో మీనాక్షి చౌదరి, ఆషికా రంగనాథ్ కూడా నటిస్తున్నారు. కీరవాణి మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమాలో సాంగ్స్ కూడా ఆకట్టుకునేలా ఉంటాయని అంటున్నారు. అసలైతే ఈ ఇయర్ సంక్రాంతికే విశ్వంభర రిలీజ్ చేయాల్సి ఉన్న అది కాస్త వాయిదా పడుతూ వచ్చింది. అయితే సినిమాలో ఎక్కువ విఎఫ్ఎక్స్ వర్క్స్ ఉన్న కారణంగా వాటి గురించి ఆడియన్స్ నుంచి నెగిటివిటీ వస్తుందన్న భావనతో మరింత శ్రద్ధతో గ్రాఫిక్స్ వర్క్స్ చేస్తున్నారు. సినిమాను 2026 సంక్రాంతికి అనుకున్నారు. ఫైనల్ గా నెక్స్ట్ సమ్మర్ కి సినిమా రిలీజ్ ఫిక్స్ చేశారు. సంక్రాంతికి చిరంజీవి మనశంకర్ వరప్రసాద్ వస్తుంది. అయితే ఈ సినిమా కన్నా ఎప్పుడో మొదలైన విశ్వంభర కనీసం మినిమం బజ్ ని కూడా తెచ్చుకోలేకపోతుంది. విశ్వంభర మీద కామన్ ఆడియన్స్ కాదు, మెగా ఫ్యాన్స్ కూడా అంత ఆసక్తిగా లేరన్నట్టు పరిస్థితి అనిపిస్తుంది. సినిమా గ్లిమ్స్ రిలీజ్ చేసిన దానికి కూడా నామమాత్రంగానే రెస్పాన్స్ వచ్చింది. విశ్వంభర సినిమా సమ్మర్ రిలీజ్ ఉంది. అయినా కూడా ఆడియన్స్ ని ఎంగేజ్ చేసేలా మేకర్స్ నుంచి ఎలాంటి అప్డేట్స్ బయటకు రావట్లేదు. విశ్వంభర సినిమా విషయంలో ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అన్నది తెలియాల్సి ఉంది. అయితే సినిమా కథను హింట్ ఇస్తూ త్వరలో సినిమా నుంచి ఒక టీజర్ వస్తుందట. అది సినిమాపై అంచనాలు పెంచేస్తుందని అంటున్నారు. మరి విశ్వంభర సినిమా నిజంగానే ఫ్యాన్స్ ని ఎంగేజ్ చేసే స్టఫ్ తో వస్తుందా లేదా అన్నది సినిమా వస్తే తెలుస్తుంది. అయితే ఈ సినిమాపై మెగా బాస్ మాత్రం చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారని తెలుస్తుంది. అడ్వెంచర్ కథతో విజువల్ ఎక్స్పీరియన్స్ అందించేందుకు విశ్వంభర వస్తుంది. విశ్వంభర బజ్ పెంచి సినిమాపై ఆడియన్స్ లో ఇంట్రెస్ట్ కలిగించేలా మేకర్స్ ప్రమోషనల్ యాక్టివిటీస్ చేయాల్సి ఉంది. అయితే ఎలాగూ మనశంకర్ వరప్రసాద్ రిలీజ్ ఉంది కాబట్టి ఆ సినిమా రిలీజ్ తర్వాత విశ్వంభర ప్రమోషన్ స్టార్ట్ చేసే ఛాన్స్ ఉందని చెప్పవచ్చు. ఈ సినిమాతో త్రిష ఆఫ్టర్ లాంగ్ ఇయర్స్ తెలుగుకి రీఎంట్రీ ఇస్తుంది. ఒకప్పుడు తెలుగులో స్టార్ హీరోలతో నటించిన ఈ ముద్దుగుమ్మ ఈ మధ్య పూర్తిగా తమిళ సినిమాలకే అంకితమైంది.